Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే టైం 6 అయ్యింది. అమ్మాయి వాళ్ళ ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసేసేయాలి. ఇంకా మా చలిగా ఉంది కదా, వర్షం పడుతుంది. మాకు ఇంకా పోలేదు వర్షం అయితే. బయట అయితే కసువు ముగ్గు వేసేసి వచ్చాను, కల్లాప అవసరం లేదు వర్షం పడేసరికి, అదొక పని తప్పింది. ఇంకా మెలకు రాలేదనమాట. అలారము 5:30కి పెట్టుకున్నాను నిన్న. ఇంకా 5:30కి అలారం మోగినప్పుడే <laughs> లేచాను, ముందు లేవలేదు. ఈరోజు పని కూడా అంతగా ఏం లేదు, కానీ త్వరగానే కంప్లీట్ అయిపోతుంది. ఇదైతే పెరుగు రాత్రి తోడేసింది అనమాట. స్టవ్ మీదే పెడతానని చేసి చెప్పాను కదా, ఇంకా అది తీసేస్తున్నాను. రైస్ బియ్యం గీతు వాళ్ళకి అన్నం దీనిలో అయితే త్వరగా అయిపోయింది, అందుకని కుక్కర్లోనే పెట్టేస్తున్నాను.
గ్యాస్ స్టవ్ అయితే ఒక 3-4 డేస్కే అంతా జిడ్డు జిడ్డుగా వచ్చేస్తుంది. చూశారు కదా ఇంతకుముందు స్టవ్. ఈ కుక్కర్లో పెట్టడం వల్ల ఆ పొంగేది వచ్చినప్పుడు ఆ వాటర్ పడి అన్నం ఏది పడి అలాగా జిడ్డు జిడ్డుగా అవుతుంది, ఆ ఆయిల్ ఏది పడి. రేపు క్లీన్ చేయాలి అనుకుంటున్నాను ఈవినింగ్, అదే ఈవినింగ్ టైంలో వీలైతే, లేకపోతే రేపు మార్నింగ్ అన్నా క్లీన్ చేసేసేయాలి. ఇంకా టిఫిన్ అయితే సేమియా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. మా రిషిలో అయితే మ్యాగీ ఉప్మా అని చెప్పాను అనుకో, మ్యాగీ ఉప్మా నా మమ్మీ అని చెప్పేసి తినిద్ది ఇంట్రెస్ట్గా. ఇంకా అందుకని చెప్పేసి మ్యాగీ ఉప్మా అని చెప్తాను రిషికి అయితే. ఇంకా అలా చెప్తే గొడవ చేయదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా రిషికే అలానే అలవాటు అయిపోయిందనమాట.
నేనైతే ఎక్కువగా వచ్చేసి టిఫిన్స్కి ఉప్మా, సేమియా ఉప్మా, ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ ఇవే చేస్తాను. పులిహోర అనేది చాలా రేర్గా చేస్తాను. మీరేమేమి టిఫిన్స్ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా ఇవే చేస్తాను. మాకు ఇవే ఎటువంటి గోల లేకుండా తింటారనమాట. పిల్లలు తినేయే కదా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది, సో ఇవే చేస్తాను. ఈ ఉప్మాలో వచ్చేసి నెయ్యి వేసామనుకోండి బాగుంటుంది, టేస్టీగా, ఒకదానికొకటి అంటుకోకుండా బాగుంటుంది. అందుకని చెప్పేసి వీళ్ళు త్వరగా తినేస్తారు. కొంచెం జావగా ఉందనుకోండి మామూలు ఉప్మా చేయగానే అయితే బాగా తింటారు. తర్వాత కొంచెం గట్టిగా అయిపోయింది కదా, అప్పుడు కొంచెం లేట్ చేస్తారు. వాళ్ళకైతే తినాలని కూడా అనిపించదు ఆ టైంలో. అందుకని చెప్పేసి ఉప్మా చేసిన రోజైతే ఇంటి దగ్గరే పెట్టేస్తాను వీళ్ళకి. ఇడ్లీ దోశ అయితే ఇంకా స్కూల్కి తీసుకెళ్తారు. ఇప్పుడిప్పుడే కొంచెం చలి బాగా ఎక్కువగా ఉంటుంది కదా, ఇంటి దగ్గర తినకుండా తీసుకెళ్తున్నారు. ఇంతకు ముందు అయితే ఇంటి దగ్గరే తినేవాళ్ళు ఎక్కువగా. ఇప్పుడు ఓన్లీ ఉప్మా అప్పుడే తింటున్నారు.
నా అభిప్రాయం ఏంటంటే పిల్లల విషయంలో మనం వాళ్ళకి ఈ బాగా చదువు చెప్పించాలి, బాగా పెంచాలి అని చెప్పేసి. కానీ మా వాళ్ళు అయితే గోల చేస్తూనే ఉంటారు పిల్లలు.
ఇది చిన్న ఏజే కదా, ఏం కాదు కానీ కొంచెం పెద్ద అయ్యాక చెప్పిన మాట వినడం, అలాగా పద్ధతిగా ఉంటే, మాకిద్దరు ఆడపిల్లలే కదా, పద్ధతిగా ఉండాలని చెప్పేసి నా అభిప్రాయం అనమాట. వాళ్ళకి అన్ని విషయాలు పక్కన పెట్టేస్తే బాగా చదివించుకోవాలని చెప్పేసి నా గట్టి కోరిక అనమాట. వాళ్ళైతే పర్లేదు, బాగానే చదువుతారు. మీరు ఇక్కడ కొంగను చూసారా ఈ వీడియోలో? ఆ కొంగ అయితే ఒక పాము పిల్లని పట్టుకొని చంపి తీసుకొని వెళ్ళిపోతుందంట. మా ఇంటి ముందే కనిపించింది, కానీ నేను అది చూడలేదు. బయటకు వచ్చేసరికి సడన్గా అది పొడుస్తూ ఉందన్నమాట. నోట్లో పెట్టుకొని ఉంది, పొడుస్తూ ఉంది, చనిపోయింది అట్టుకుంది. అది పట్టుకొని వెళ్తుంది తినడానికి.
ఈరోజు అయితే రిషులు వాళ్ళకి పేరెంట్స్ మీటింగ్ అనమాట. ఇప్పుడు వెళ్ళాలి, ఈరోజు కాదు ఇప్పుడు వెళ్ళాలి, బయలుదేరుతున్నాను. స్కూల్కి రమ్మని చెప్పేసి వెళ్ళారు వెళ్తూ. గీత వాళ్ళకైతే రేపు అనమాట. ఎల్కేజీ నుంచి, అదే నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఈరోజు, 6th 10th ఏమో రేపు అనమాట. అందుకని చెప్పేసి రెడీ అయ్యాను, వెళ్తున్నాను. వాళ్ళకి మొన్న ఎగ్జామ్స్ ఇచ్చారు కదా మార్క్స్, ఆ మార్క్స్ ప్రోగ్రెస్ రిపోర్టు అంటే అటెండెన్సు అన్నీ పంపించారనమాట. అవి చూసిన తర్వాత రిషికి అయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసింది. ఫోటో ఏదో అంటిస్తారంట నోటీస్ బోర్డులో, నిన్న పంపించేశాను. ఇంకా రిషి అయితే ఇంకా స్కూల్కి రా మమ్మీ అని చెప్తుంది.
ఇది రిటర్న్ వచ్చేటప్పుడు ఏకేవికే కాలేజీలో ఎగ్జామ్ జరుగుతున్నట్టుకుంది, చాలామంది బయట ఉన్నారు. నేనైతే ఒంగోలు వెళ్ళినప్పుడు ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇలాగ మధ్యలో వెహికల్స్ పెట్టున్నాయి, అటు ఇటు జనాలు తిరుగుతున్నారు. మేబీ ట్రాఫిక్ కోసం అయ్యి ఉండిద్ది, అటు ఇటు కలిసిపోకుండా. ఇదైతే నాకు డెలివరీ జరిగిన హాస్పిటల్ అనమాట. మా గీతు రిషి ఇద్దరు అక్కడే పుట్టింది. ఈ రూట్కి వస్తే హాస్పిటల్ని చూసినప్పుడల్లా నా డెలివరీస్ గుర్తుకొస్తాయి అనమాట. అదొక పెద్ద స్టోరీ ఉన్నాయి నా డెలివరీస్కి. ఇంకా వచ్చేటప్పుడైతే ఇంక ఈ జామకాయలు కొంచెం మొక్కజొన్నవి తీసుకొని వచ్చాను. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.